సో ఎంతమంది అమ్మ పిల్లలు మొత్తం మీ దగ్గర?
నాకు 29 సార్. నాకు 20 సార్.
20 అంటే ఇద్దరు కలిపి ఉన్నారు ఇక్కడే?
అవును సార్, సెంటర్ అక్కడ బాగానే.
ఇక్కడే పెట్టారా? ఒకే సెంటర్. మరి అందరికీ సరిపోతుందా ఇది? అక్కడ ఏం చేయాలి? ఇంకో బిల్డింగ్ లేదా? ఏ ప్రాబ్లం ఏంటి అక్కడ? ఇంకో
కొంచెం డెలాపిడేటెడ్ కండిషన్
సరిపోయిందా? మరి ఏదైనా స్కూల్ బిల్డింగ్ షాప్ నుంచి వస్తుందా? ఏమన్నా కొంచెం నీట్గా పెట్టుకున్నా లేదా?
ఏం లేదు.
ఒకసారి చేయండి. ఇక్కడ 78. ఓకే. ఏదైనా రిఫర్ చేస్తున్నారమ్మా మీరు?
లేదు సార్, ప్రస్తుతం అయితే ఏం లేదు సార్.
5 to 6 month కూడా పంపించాలా? కొన్ని దాంట్లో చూస్తూ ఉంటాం కదా, మీరు లేట్గా పంపించడం, అలా అవతల తొందరగా పంపించండి. ఇంకేదైనా హై రిస్క్ కేసెస్ ఏమైనా ఐడెంటిఫై కాగానే
ఈరోజు ఉంది సార్.
ఈరోజు ఉందా? చేశారా?
వ్యాక్సిన్ అవైలబిలిటీ ఉంది.
ఓకే, ఇప్పుడు ఏం ట్రీట్మెంట్ ఇస్తున్నారు మీరు? మీ ఇంటి దగ్గరకు వస్తారా? ఇంటి దగ్గర ఎప్పుడైనా వస్తుంటారా? టాబ్లెట్స్ ఇవ్వడానికి ఎలా వస్తుంటారా ఇంటి దగ్గరికి? ఓకే, ఇస్తాను, మూడు ఇస్తాను. సో నేను చూస్తాను.
సార్, ఈ మంత్ ఇచ్చినాము, నెక్స్ట్ మంత్కు మళ్ళీ డాక్టర్ దగ్గర పోయిన తర్వాత Okay
చెక్ చేసి తొందరగా
అంటే బిలో
sir,
check చేస్తారు,
40% Sir reassessment.
okay sir.
Reverify చేస్తారు, రీవెరిఫై చేస్తారు.